నమస్తే, నేను Dasi Nagaraju, Bharatiya Janata Party S C Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ. ఈరోజు పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ యొక్క జయంతిని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకుంటూ వారు చేసినటువంటి సేవలను స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ పంతొమ్మిది వందల పదహారులో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మథురా ప్రాంతంలో జన్మించడం జరిగింది. వారు భారతీయ జనతా పార్టీకి మూలం అయినటువంటి భారతీయ జనసంఘ్ పార్టీ అభివృద్ధికి ఎంతో కృషి చేసినటువంటి గొప్ప నాయకుడు. ప్రధాన కార్యదర్శిగా వారు భారతీయ జనసంఘ్ను అద్భుతమైనటువంటి అభివృద్ధి భారతీయ జనసంఘ్ పార్టీకి కల్పించినటువంటి సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలనే సందర్భంగా తెలియజేస్తున్నా. భారతీయ జనసంఘ్కి ఏ విధమైనటువంటి ఒక సిద్ధాంతం లేదు అని ఆనాటి ప్రతిపక్ష పార్టీలు అన్నప్పుడు వారి యొక్క మాటల్ని వారు ఏదైతే విమర్శలు చేస్తున్నారో వారి యొక్క విమర్శలకు స్పందించి వారు భారతీయ జనసంఘ్కి ఏకాత్మ మానవతావాదం అనే సిద్ధాంతాన్ని భారతీయ జనసంఘ్కు కల్పించినటువంటి గొప్ప మహనీయుడు. సమగ్రమైనటువంటి దేశ అభివృద్ధి కేవలం తెలివితేటలతోనే కాదు, పార్టీతోనే కాదు, ఒక విధానంతోనే కాదు, మరి సమగ్రమైనటువంటి అభివృద్ధి దేహం, అలాగే జ్ఞానం, అలాగే మరి ఏదైతే స్ఫూర్తి స్ఫూర్తి ఉందో స్ఫూర్తి, ఆరోగ్యం, ఇవన్నీ కూడా కలగలిపిందే ఏకాత్మ మానవతావాదం అని చెప్పి, ఇదన్నీ కూడా కలిస్తేనే సమగ్రమైనటువంటి అభివృద్ధి సాధ్యమని చెప్పి నిరూపించి నవభారమ నవభారత నిర్మాణానికి పునాది వేసినటువంటి గొప్ప మహనీయుడు పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయుని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆధునిక భారతదేశంలో, స్వాతంత్ర్య భారతదేశంలో మరి యువతకు ప్రత్యేకమైనటువంటి మార్గదర్శిగా మారినటువంటి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ వారి జీవితాన్ని మొత్తం దేశ సేవకే వినియోగించి చివరకు మరి వారి యొక్క మరణం కూడా ఒక హత్యగా మారినటువంటి సందర్భం. మథుర ఏదైతే రైల్వే స్టేషన్ జంక్షన్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ సమీపంలో వారి యొక్క మృతదేహం దొరకటం అనేది మరి అనేక మిస్టరీ మిస్టరీగా వారి యొక్క అనేక కారణాలతో వారి యొక్క హత్య కూడా ఆనాటి పాలకులైనటువంటి వారి ప్రమేయంతోనే జరిగిందన్నట్టుగా భావించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా వారి వారి యొక్క స్ఫూర్తి ఏదైతే ఉందో వారి స్ఫూర్తి ఈనాటికి ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త నాయకుల్లో స్పష్టంగా కనబడుతుంది. భారతీయ జనతా పార్టీ యొక్క విధానం ఏదైతే ఉందో, nation first, party next, self last అనే ఏదైతే విధానం ఉందో ఆ విధానంతో ప్రతి నాయకుడు, కార్యకర్త ముందుకు వెళ్తూ సమగ్రమైనటువంటి దేశ అభివృద్ధిని కాంక్షిస్తూ దేశ సేవకు ముందుకు సాగుతున్నటువంటి సందర్భాన్ని మనమందరం కూడా అలవర్చుకుంటూ ఆ దిశగా మహనీయుల స్ఫూర్తితో మనం ముందుకు సాగాలని, చేతనైనంత మట్టుకు ప్రజాసేవలో నిమగ్నమవ్వాలని అందరినీ కోరుకుంటూ పండిట్ దీన్ దయాళ్ యొక్క ఆశయ సాధనకై మనమందరం కూడా పనిచేయవలసినటువంటి అవసరం ఉందని, వారు పంతొమ్మిది వందల పదహారులో జన్మించి మరి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వారు మరణించడం జరిగింది అని, మరి వారి యొక్క జీవితం అంతా కూడా దేశ సేవకు వినియోగించుకున్నందుకు వినియోగించినందుకు వారికి మనఃపూర్వకంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.